నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు vegetable therapist, Sun Spiritual Society founder Vikramaditya గారు. సార్తో మాట్లాడి ఈరోజు మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
సూర్యోస్మేమ.
సార్, ఇన్ని వెజిటేబుల్స్ గురించి మాట్లాడాం, నాన్ వెజ్ గురించి మాట్లాడుకున్నాం. డైరీ ప్రొడక్ట్స్, మిల్క్ ప్రొడక్ట్స్ వీటి యొక్క బెనిఫిట్స్ శరీరానికి అందుతాయి అంటారా? దీనివల్ల కూడా ఏమన్నా బాడీకి ఏమన్నా నష్టం జరిగే అవకాశం ఉందంటారా?
అంటే ఇప్పుడున్న పరిస్థితులలో ఆర్థిక దౌర్బల్యం కొంతమంది దరిద్రులను తయారు చేసింది. ఆర్థిక దౌర్బల్యం కొంతమంది దరిద్రులను తయారు చేసింది.
అంటే అర్థం కాలేదు అర్థం కాలేదు.
అర్థం కాలేదు కదా. అంటే ఒక వస్తువుని కల్తీ చేయడం ద్వారా అమ్మితే నేను లాభపడతాను అని అనుకునే భావదారిద్ర్యం అది. ఒక వస్తువుని అంటే మీరు తినే ఆహారాన్ని కల్తీ చేసి అమ్మితే నేను బాగుంటాను, నా కడుపు నిండుద్ది. మీరు కడుపుకు తీసుకునే ఆహారం అది. దరిద్రులమ్మ పాలను కల్తీ చేస్తున్నారు. అమోనియా పిండి, అదేంటది పామాయిల్ ఆయిల్ అవన్నీ మిక్స్ చేసి పాలు తయారు చేస్తున్నారు. దానివల్ల ప్రమాదమే కదా,
అవును.
అవి మనకు పడట్లేదు. కానీ అంటే భారతదేశం అంతా కూడా ఈ మిల్క్ ప్రోడక్ట్ అనేది ఏదైతే ఉందో అది భారతదేశం అంతా కూడా విరివిగా ఎక్కువగా వాడేవారు పూర్వం రోజుల్లో. ఎంత విరివిగా వాడేవారు అంటే 30 కోట్ల మంది జనాభా ఉంటే 130 కోట్లు పశు సంపద ఉండేది. 30 కోట్ల జనాభాకి 130 కోట్లు పశు సంపద అంటే ఎన్ని రెట్లు ఉంది?
చాలా రెట్లు. అంటే జనాభా కంటే
4-5 టైమ్స్ ఉంది. జనాభా కంటే పశువులు ఎక్కువ ఉండేవి.
ఎక్కువ ఉంది.
అప్పుడు మరి వాటి నుంచి వచ్చే ప్రొడక్షన్ మన అవసరాలకి మించి ఉండేది. అంటే అంత విరివిగా వాడేవాళ్ళు. పశువు అనగానే, మిల్క్ ప్రోడక్ట్ అనగానే మనకు ఒకటే ఉండేది భారతదేశం అంతా కూడా. మన భారతదేశంలో పుట్టాం కాబట్టి, భారతీయులం కాబట్టి ఈ ఎన్విరాన్మెంట్లో ఉన్నటువంటి యానిమల్ జీవి పర్యావరణ సంరక్షణ జీవి. అది మళ్ళీ తను బ్రతుకుతూ తనను బ్రతికిస్తూ మనల్ని ఉండే జీవి ఆవు, గోమాత అన్నారు దాన్ని. దాంట్లో ఉన్నటువంటి స్పెషల్ క్వాలిటీ గోవు అనేది ఒక మెరిట్. అంటే డాక్టరేట్ ఇస్తారు కదా ఒక వ్యక్తికి, ఎదర డాక్టర్ అనేది ఒక సింబల్.
సింబల్. అవును.
ఈ గోవు అనేది రక్షణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక క్వాలిటీ అది. అశ్వము ఉంది కదా, అశ్వము గుర్రం, అశ్వము అనేది తన నామధేయం, గుర్రం అనేది తనలో ఉన్నటువంటి క్వాలిటీ.
అంటే ఆ జీవికి అలా పేరు. లేడీ ఉంది కదా, లేడీ అనగానే గుర్తొచ్చేది బాగా పరిగెడుతుంది, గుర్రం అనగానే హార్స్ పవర్.
హ్మ్. ఓకే.
ఇవి వాటిలో ఉన్నటువంటి లక్షణాలు, క్వాలిటీస్. వాటికి ఆ లక్షణాన్ని బట్టి ఆ నామాన్ని ఇవ్వడం జరిగింది. అలా పాలు అనగానే, మిల్క్ ప్రోడక్ట్ అనగానే కేవలం భారతీయులందరూ కూడా ఆవుకు సంబంధించినవే తీసుకోవాలి. ఇప్పుడు మనకి బఫేలో వచ్చేసినాయి, అంటే మనవి కాదవి, ఇక్కడ దిగుమతి చేసుకున్నాం. అలాగే మనకి మేకపాలు, అవి కూడా చాలా అద్భుతం. అంటే కేవలం వాటిని అంటే యజ్ఞ ప్రక్రియల్లో వాడేవారు. సోమయాగం అని చేస్తారు.
హ్మ్.
సోమయాగం చేసినప్పుడు మేకపాలు, గరిక, తిప్పతీగ కషాయం కలిపి సోమరసం అని ఉంటుంది, సోమ చెట్టు, ఆ వృక్షం ఆ పసర్ని కలిపి ఒక స్పూన్ వేస్తే ఒక అనుభవం ఎంత పేలితే శక్తి వస్తుంది అంత శక్తి వస్తుంది దాంట్లోంచి.
హ్మ్.
అంత గొప్పవి అవిషధం. మీరు అడుగుతుంటారు కదా జుట్టుకి ఏంటి సీక్రెట్ అని, మేకపాలు జుట్టుకు అద్భుతంగా పనిచేస్తాయి.
ఆ! అంటే తాగాలా సార్?
తాగాలి, మేకపాలు తాగితే జుట్టు బాగా వస్తుంది.
హ్మ్.
అంటే జుట్టు పోషణకి కావలసినటువంటి మెటీరియల్స్ దాంట్లో ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
మన అంటే మెలనిన్ అనుకుంటాం. మేకలు చూడండి ఎక్కువగా నల్ల మేకలు ఎక్కువగా ఉంటాయి, తిక్కుగా ఉంటాయి, దాంట్లో హెయిర్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అంటే ఆ యానిమల్లో, ఆ జీవిలో అది తీసుకునే ఆహారంలో ఆ పోషకాలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ పాలు తాగడం వల్ల ఆ పోషక విలువలు మనలో పెరిగి మనకు కూడా జుట్టు బాగా వస్తుందని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది.
హ్మ్.
ఇలా అంటే మిల్క్ ప్రోడక్ట్స్ మంచివే. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఈ గేదె పాలు లేకపోతే వీళ్ళు కల్తీ చేసేసినటువంటి కల్తీ పాలు వల్ల ప్రమాదం వస్తుంది కాబట్టి మిల్క్ ప్రోడక్ట్స్ వద్దు అని చెప్తున్నాం. వెన్న మంచిదే, పాలు మంచివమ్మ.
హ్మ్.
పాలు కాచి తోడు పెడితే పెరుగు మంచిది, పెరుగుని చిలికి మజ్జిగ చేస్తే మజ్జిగ ఇంకా మంచిది, దాని పైన వచ్చినటువంటి వెన్న మంచిది, వెన్నని కాచితే వచ్చేటువంటి గీ అల్టిమేట్ ఎండ్ ప్రోడక్ట్. ఇది లేకుండా మానవ జీవితం అంటే భారతదేశంలో ఉన్నటువంటి జీవితం లేదు.
హ్మ్.
ఇది ఎంత అంటే ఘృతం వృద్ధయేత్ బుద్ధి. మీరు తినేది మీకు శారీరక బలాన్ని ఇస్తుంది, బుద్ధి బలాన్ని పెంచదు. కానీ ఆ నెయ్యి ఏదైతే ఉందో అది మీ బుద్ధిని వికసింపచేస్తుంది. విక్రమాదిత్య చెప్పేది మంచా చెడా అనేది ఎవరు చెప్పగలరు? ఒకటి నేను చెప్పగలను. నేను మిమ్మల్ని మోసం చేస్తున్నానా మంచి విషయం చెప్తున్నానా అనేది ఎవరికి తెలుస్తుంది? మీరు జ్ఞాని అయితే మీకు తెలుస్తుంది, కాకపోతే మీకు తెలియదు.
హ్మ్.
కానీ అల్టిమేట్గా తెలిసేది ఎవరికి? చెప్పే నాకే తెలుస్తుంది.
చెప్పు మీకే. ఆ!
నేను ఎంత ఏదమనే ఒక విషయంలో బ్రహ్మానందం గారు చెప్తారు, నీ గురించి వాడు చెడుగా మాట్లాడుతున్నాడు అంటే ఆడు నన్ను ఎదవనడం కన్నా, అంటే నేను ఎంత ఎదవనో ఆడికన్నా ఎవరికి బాగా తెలుసు అంటే నాకే తెలుసు. వాడు నన్ను అండర్ ఎస్టిమేట్ చేయొచ్చు, లేకపోతే హయ్యర్ ఎస్టిమేషన్ చేయొచ్చు. పర్ఫెక్ట్గా ఎవరికి తెలుస్తుంది అంటే మనకే తెలుస్తుంది.
అవును.
ఇది ఎలా తెలుస్తుంది అంటే ఆ ఆవు నెయ్యి అనే దాన్ని వాడడం వల్ల ఆ జ్ఞానం వస్తుంది మీలో.
ఓకే. వాడటం వల్ల.
కేవలం కేవలం ఆవు నెయ్యి వల్ల, నెయ్యి వల్ల కాదు, కేవలం ఆవు నెయ్యి వల్ల.
ఆవు నెయ్యి.
అందుకని దానికి గోమాత అన్నారు. హిందువులందరూ ఆరాధ్య ప్రాణిగా ఉంది అది. హిందువులందరూ ఎందుకు వాళ్ళ ఆచారాల్లో సాంప్రదాయాల్లో గో పూజ పెట్టుకుని గోమాతగా పూజ చేస్తున్నారంటే దానివల్ల ప్రకృతి బాగుంటుంది, మనము బాగుంటాం. మనం గోవు వధ జరుగుతుంది, గోవులు తగ్గిపోతున్నాయి అంటే మనం ప్రకృతిని కోల్పోతున్నాం, మనల్ని కోల్పోతున్నాం. అది ఉండడం వల్ల ప్రకృతి సస్యశ్యామలం. పంటలు బాగా పండాలంటే గోమాత ఉండాలి. ఆవు పేడ, ఆవు మూత్రం, వీటి వల్ల మాత్రమే అద్భుతమైనటువంటి వ్యవసాయం జరుగుద్ది. అంటే మనం వ్యవసాయ ఆధారిత భూములు మనం అన్నీ కూడా. అందుకని 30 కోట్ల మంది జనాభాకి 130 కోట్ల గో సంపద ఉండేది, వ్యవసాయం కోసం వాడేవారు. అంత పెంట అది లేదు కాబట్టే ఇప్పుడు ఎరువుల మీద డిపెండ్ అయ్యాం.
అవును.
కాయగూరలు మంచివి కాదు, పురుగు మందులు కొట్టేస్తున్నారు, గుడ్లు తినండి కాదు గుడ్లు తినండి అని చెప్తున్నారు. మళ్ళీ గో సంపదను పెంచుకోగలిగితే వ్యవసాయం ప్రకృతి సహజంగా జరుగుతుందిగా.
ఖచ్చితంగా.
అప్పుడు ఆటోమేటిక్గా మనం కల్తీ ఆహారం తినాల్సిన అవసరం లేదు, అనారోగ్య బాధపడాల్సిన అవసరం లేదు, హాస్పిటల్స్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఒక చిన్న మంచి మాట, అద్భుతమైనటువంటి మాట చెప్పారు. నువ్వు ఎందుకు డాక్టర్ చదువుతున్నావు అంటే హాస్పిటల్స్కి డాక్టర్ అవసరం లేని సమాజం కోసం నేను డాక్టర్ని అవుతున్నానని ఒక వ్యక్తి అన్నాడని ఒక ఆయన చెప్పారు, పెద్ద ఆయన. ఇప్పుడు డాక్టర్ ఎందుకు అవుతున్నావు అంటే ఒక 100 కోట్లు సంపాదిద్దామని. అందుకని దయచేసి ఆ వృత్తిలో ఉన్నవాళ్ళు ప్రలోభాలు పెట్టి ఇవి తినొచ్చు ఇవి తినకూడదు అని చెప్పకూడదు.
వ్యాపారంగా చేయకూడదు.
వేదం ఏం చెప్పిందో చూడాలి. అమ్మ, ఒక డాక్టరు వేదం తెలుసుకుంటే అద్భుతమైనటువంటి వైద్యం జరుగుతుంది. వేదం చదువుకున్నవాడు డాక్టర్ అవ్వలేడు. నేను ప్రాణిక్ హీలర్ని. మా గురుగారు ఏం చెప్తారంటే, ఒక ప్రాణిక్ హీలరు చాలామందిని కాపాడగలరు, అదే కొంతమందిని కాపాడగలరు. ఒక ప్రాణిక్ హీలర్ కొంతమందిని కాపాడు. అదే ఒక డాక్టర్ ప్రాణిక్ హీలర్ అయితే చాలామందిని బతికించగలరు. కానీ ప్రాణిక్ హీలర్ డాక్టర్ కాలేడు ఎప్పటికీ. కానీ డాక్టర్ ప్రాణిక్ హీలర్ అవ్వచ్చు. దయచేసి డాక్టర్లందరూ కూడా దృష్టి పెట్టి సమాజంలో జరుగుతున్నటువంటి ఈ ప్రోటీన్ మాయ, ఇవంటే ప్రోటీన్లో ఇప్పుడు ఈ పాలను విడగొట్టి పన్నీర్ చేస్తారు, మిల్క్ ప్రోడక్ట్, అది ప్రమాదం. పాలు మంచివే, మనం మాట్లాడుకున్న ప్రాసెస్లో పాలు ఉన్నాయి, పాలుని కాచి తోడు పెడితే పెరుగుంది, మజ్జిగుంది, వెన్నుంది, నెయ్యి ఉంది.
వెన్న.
కానీ ఈ విరగొట్టడం అంటే చెడగొట్టడం, బాగున్న పదార్థాన్ని విరిచి పాడు చేసి పదార్థంగా మార్చి తింటున్నాం, అందుకని అది చెడిపోతుంది, తినకూడదు.
సో, అంటే పన్నీర్ కూడా తినొద్దు.
దాని స్వభావాన్ని మార్చాం కదమ్మా.
ఓకే.
బాగున్న పాలని నువ్వు పన్నీరుగా తయారు చేయలేవు, పాలు విరిగిపోవాలి. దాని స్వభావం విరిగిపోయిన స్వభావం అంటే చెడిపోయింది.
చెడిపోతే దాన్ని పన్నీర్‌గా ప్రిపేర్ చేస్తాం.
ఇప్పుడు చెడిపోయిన పాలని నువ్వు టీ పెట్టుకోగలవా?
హ్మ్. లేదు. అసలు తాగలేం.
తాగలేవు కదా.
హ్మ్.
మరి దాన్ని బాగా మరగబెట్టి వడకట్టి మీ చెడిపోయిన దాన్ని ఉండగా చేసి పన్నీరుగా తయారు చేస్తున్నావు.
అంటే ఈ లెక్కన చూసుకుంటే పాల కోవా. కోవా కూడా తినొద్దు.
అదే అంటే దాంట్లో వేస్తున్నారు ఇంకా పాలకోవ తయారీకి పంచదార, ఇవన్నీ హార్మ్ఫుల్లే కదా.
పంచదార. యెస్.
ఎందుకంటే పాలు మంచివి, ఎంతవరకు మంచివి అంతవరకు.
హ్మ్.
డే అంతా కూడా మజ్జిగ తీసుకోవచ్చు, నైట్ అంతా కూడా పాలు తీసుకోవచ్చు.
హ్మ్.
నైట్ అంతా మీన్స్ పడుకునే లోపు. ఇవి చాలా లిమిట్గా, ఏదైనా అవసరం, అవసరానికి మించి ఏది తీసుకున్నా మనకు అనర్థమే వస్తుంది.
హ్మ్. Okay sir. Thank you so much sir.
Surya.